Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈ రోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళ పక్షము, పంచమి ఉదయం ఏడు ముప్పై ఒకటి వరకు ఉండి తదుపరి షష్ఠి ప్రారంభమవుతున్నది. ఉత్తర ఫల్గుని నక్షత్రం సాయంకాలం ఐదు ముప్పై ఒకటి వరకు ఉండి తదుపరి హస్త నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు ఉదయం తొమ్మిది ముప్పై రెండు నుంచి పదకొండు పంతొమ్మిది వరకు, దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు ముప్పై ఒకటి నుండి ఐదు గంటల పదహారు నిమిషాల వరకు, వర్జము రాత్రి రెండు యాభై ఎనిమిది నుంచి నాలుగు నలభై ఆరు వరకు, రాహుకాలం సాయంకాలం ఐదు గంటల నుండి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, సూర్యోదయం ఆరు యాభై మూడుకి, సూర్యాస్తమయం ఆరు గంటలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. చాలా చాలా అద్భుతమైనటువంటి ఆర్థిక అభివృద్ధి, కుటుంబ సఖ్యత, సాధ్యము కానటువంటి పనులు కుటుంబ సభ్యులతో కలిసి సుసాధ్యం చేసుకునే అవకాశం, వివాహ యోగం, సంతాన యోగం అంటే కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, శుభవార్త వినడం, ఆత్మీయుల కలియిక ఆనంద యోగాన్ని పొందుకోవడం, నూతన వస్తు వాహనాదులు కొనుగోలు చేయడం, డ్రైవర్లకి పెయింటర్లకి అనుకూలత, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభం, ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్ లభించే అవకాశం, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం. అలాగే ఎల్ఐసి, మెడికల్ గృహ ఏజెంట్లకి, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. విదేశాల్లో, స్వదేశంలో విద్యా, ఉద్యోగ వ్యాపారాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. వస్త్రలాభం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభ ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా అత్యుత్తమ ఆనంద యోగాలు, ధన కనక వస్తు వాహన ప్రాప్తి, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, విదేశీయానం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, ప్రాంగణ నియామకాల్లో తప్పకుండా ఉద్యోగం పొందుకునే రాశి ఇది. ఈ రాశి వారికి తప్పక ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ప్రయాణ లాభాలు ఉంటాయి. తీర్థయాత్ర సేవన కావచ్చు, విదేశీ ప్రయాణం కావచ్చు, విద్యార్థిని విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి లాభాలు పొందుకోవడం, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్లె వారికి అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభాలు, కుటుంబ సౌఖ్యము, వివాహ యోగము, సంతాన వృద్ధి పొందుకోవడం, మంచి ధన ప్రాప్తి పొందుకోవడం, ఆత్మీయుల కలయిక పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో చాలా మంచి ప్రయోజనాన్ని ప్రశాంత పొందుకుంటారు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, మంచి వ్యక్తులతో పరిచయము, కొత్త వ్యాపార ప్రారంభము, అనుకూలమైన చోటికి విహారయాత్రలు, వినోదయాత్రలు, విదేశీయాన యాత్ర పొందుకునే అవకాశాలు, ఆకస్మిక ధన ప్రాప్తి కూడా ఉంటుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామం, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారాల్లో కూడా మంచి లాభాలు పొందుకునే శుభమైన రోజుగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతోంది. అంటే డబ్బుల విషయంలోనూ వస్తువుల విషయంలోనూ జాగ్రత్తగా ఉండండి. ప్రయాణం చేసేటప్పుడు మీరు క్యాబ్లో కానీ, ఆటోలో కానీ, ట్రైన్లో కానీ వెళ్తున్నప్పుడు అపరిచితులతో జాగ్రత్తగా ఉండడం ఒకటి. రెండోది, మీ వస్తువుల్ని అక్కడ పొరపాటున పెట్టే మర్చిపోయే అవకాశం ఉంది. ఆ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. పోగొట్టుకున్న వస్తువు, ఇవాళ పోగొట్టుకున్న వస్తువు తిరిగి పొందడం కష్టము కాబట్టి ఆ విషయం గుర్తుపెట్టుకోండి. వస్తువులు పోగొట్టుకున్న విషయాలు ఎక్కువగా ఉంది. అలాగే ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. పనికి మాలినటువంటి పదార్థాలు, మిడ్ నైట్ డ్రింకులు, మిడ్ నైట్ బిర్యానీలు మీకు ప్రమాదాన్ని, అల్సర్ని, భవిష్యత్తులో క్యాన్సర్ని కూడా దారితీస్తుంది. ఇందులో ఏ సందేహం లేదు. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్దామా, మీరు వెళ్ళి కనుక్కోండి విషయాన్ని. అర్ధరాత్రులు బిర్యానీలు తిని మందు కొడితే మీకు రోగం వస్తుందా రాదా అన్న విషయాన్ని ఏ ఒక్క డాక్టర్ అయినా సరే ఇది అబద్ధం అని చెప్పగలిగితే నేను ఇటువంటి విషయాలు చెప్పడం మానేస్తాను. ఇది ఖచ్చితం, ఇది ఛాలెంజ్ నాది, ఓపెన్ ఛాలెంజ్. దీన్ని స్వీకరించగలిగితే రండి, బాండ్ రాసుకుని కూర్చుందాం మనం. నేను యూట్యూబ్లో జాతకాలు చెప్పడం మానేస్తా, యూట్యూబ్లో జాతకాలు చెప్పడం మానేస్తా. ఏరంటే ఎవరైనా డాక్టర్ ఇలా కనుక మీకు చెప్పి ఇలా మధ్యరాత్రి బిర్యానీలు, మధ్యరాత్రి మందు పార్టీలు చేసుకోవడం వల్ల మంచిది, ఆరోగ్యమే అని చెప్పితే చాలు, దీన్ని తీసుకొని ముందుకెళ్దాం మనం. కాబట్టి మీకు ఇటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. కొత్త వ్యాపారం ప్రారంభించండి. అంటే వ్యాపార పరంగా బాగుంది, వ్యాపార పరంగా అనుకూలత, మంచి మిత్రుల కలయిక ఉంది. ఈ మంచి మిత్రులు మద్యపానం వైపు వెళ్లకుండా వ్యాపారం వైపు వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు అటువంటి వ్యాపారపరమైన అభివృద్ధి ఖచ్చితంగా ఉంటుంది. ఆ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఉద్యోగ లాభం ఉంది, కుటుంబ సౌఖ్యం ఉంది, సంతాన యోగం ఉంది, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగ లాభం. అంటే చెడు ఉంది, మంచి కూడా ఈ రోజు కనపడుతోంది. కాబట్టి ధన కనక వస్తువాహన ప్రాప్తి, అలాగే అనవసర వ్యక్తులకి అపాత్రదానం చేయడం, ఉన్న వస్తువుల్ని అమ్మేసేటువంటి ప్రయత్నాన్ని కూడా ఉంటుంది. అటువంటి దుష్టులకి దూరంగా ఉంటే మంచిది. జాగ్రత్త. ప్రయాణాలు ఒంటరిగా చేయకండి. మద్యపానం ప్రయాణం మీకు మంచిది కాదన్న విషయాన్ని గుర్తుండి. అలాగే తల్లిగారి ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టే ప్రయత్నాన్ని కూడా తప్పకుండా చేయాలి. ఏదేమైనా ఈరోజు మీకు సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. కళాకారుల క్రీడల లాభాలు ఉన్నాయి. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కూడా అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణ అండ్ కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభాలు. అలాగే మత్స్యకారులకు కూడా ఏమాత్రం అనుకూలంగా లేదు. హోటల్ బిజినెస్ లో ఇందాక మర్చిపోయాను, హోటల్ బిజినెస్ లో లాభం లేదు, మీకు నష్టం. హోటల్ వ్యాపారం నష్టం, మద్యపాన వ్యాపారం నష్టంగా కనబడుతుంది, మత్స్యకారులు కూడా నష్టం కనబడుతుంది, జాగ్రత్త. అలాగే రొయ్యలు, చేపల చెరువులకి ఇబ్బంది కలిగే అవకాశం. రైతన్నలకి మాత్రం మంచి అభివృద్ధి, పంట బాగా పండడం, పూలు పలుకులు పండించే వారికి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. నూతన గృహ సంబంధ విషయాలు కూడా అనుకూలంగా కనబడుతోంది. తప్పకుండా ఆర్థిక లాభాన్ని సోదర మైత్రి కూడా పొందుకుంటారు. చెడ్డవారితో స్నేహం మీకు దూరాన్ని పెట్టడం వల్ల మంచిది. లాటరీలకి, జూదానికి కూడా దూరంగా ఉండడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. సోషల్ మీడియా సర్జనిస్టుల వారికి లాభాలు, ఈవెంట్ చేసే వారికి అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలమైన శుభయోగాలు ఉన్నాయి. కాకపోతే సినిమా రంగంలో నటీనటులకి లాభమే. నిర్మాత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే కాస్త అనుకూలంగా ఉంటుంది. లేదా విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడితే మాత్రం మీకు ఫస్ట్ కాపీ వచ్చేసరికల్లా నెత్తిన గుడ్డ వేసుకోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా జాగ్రత్త పడితే ఆర్థిక లాభం, ఆరోగ్య లాభాన్ని పొందుకుంటారు. విద్యార్థి విద్యార్థులు, ఉద్యోగస్తులు కూడా అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా ఈ రోజు మీకు కొంత సామాన్య అనుకూలత ఫలితాలు కనబడుతున్నాయి, నెగిటివ్ ఫలితాలు ఉన్నాయి. కాబట్టి భగవద్గీత పారాయణం చేయడం, ఎనిమిది నుంచి పదమూడు అధ్యాయాలు చదవండి. అలాగే లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరాన్ని, రవిగ్రహ అష్టోత్తరాన్ని చదువుకోవడం, గోధుమలు, ఎర్ర వస్త్రాన్ని దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ రాశి వారికి ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి రెండు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు అత్యంత సానుకూలంగా ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, వివాహ యోగం, సంతాన లాభం, బంధుమిత్రులతో అనుకూలత, విదేశీయాన శుభయోగాలు, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, రైతన్నలకి పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెర్ల వారికి లాభం, ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమల లాభాలు. అలాగే విద్యార్థి విద్యార్థులకి ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం ఖాయం. ఏదైనా పోటీ పరీక్షల్లో మీరు కనుక పార్టిసిపేట్ అవుతుంటే తప్పకుండా అందులో మీకు అందులో మీకు లాభాలు పొందుకునే అవకాశం, అంటే విద్యా పరిపూర్ణత పొందుకునే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక, ఇసుక వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభాలు పొందుకోవడం, సోషల్ మీడియా సర్జనిస్టుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను చాలా మంచి అనుకూలవంతమైన వాతావరణం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. విద్యార్థి విద్యార్థి కలిసి వచ్చే అవకాశాలు, సినిమా రంగ వ్యాపారాల అభివృద్ధి, కళాకారుల క్రీడా లాభాలు, రాజకీయ రంగంలో కూడా అనుకూలవంతమైన శుభస్థితి. Boutiques, beauty parlour, band sorry automobile, electronic, electrical, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చాలా అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారి ఫలితాలు. మాట తీరు, వ్యవహార శైలి అద్భుతంగా ఉండబోతోంది. కాబట్టి మీకు ధనప్రాప్తి, రుణ విమోచనం, రోగనాశనం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి ఉంటుంది. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా అనుకూలవంతమైన శుభయోగం. వస్తువాహన సౌలభ్యం, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షలు కానీ మంచి లాభాలు పొందుకునే అవకాశం. ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని తలకెత్తుకుంటారు, దాన్ని దిగ్విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. దానివల్ల కీర్తి, గౌరవాన్ని పొందుకునే అవకాశం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెర్ల వారికి, అలాగే రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, ఈవెంట్స్ చేసేవారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, చేనేత వస్త్ర దర్జీ పని చేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకు కూడా లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అనుకూలవంతమైన శుభయోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. విద్యా, ఉద్యోగ, వ్యాపారాలు లాభం, విదేశీయాన ప్రయాణంలో అనుకూలవంతమైన శుభస్థితి. ఈ రోజు మీకు అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకోగలిగే అవకాశం బలంగా ఉన్నాయి. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారికి పట్టిందల్లా బంగారమే. జరిగినటువంటి ఇబ్బందుల్ని అధిగమించడం, పోగొట్టుకున్నటువంటి వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకోవడం, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, మిత్రుల వల్ల లాభం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెర్ల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను లాభం, సినిమా రంగంలో వృద్ధి పొందుకునే అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకి లాభం, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభస్థితి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను లాభాలు, ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్ లాభాలు పొందుకోవడం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి చాలా మంచి వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా ఆనందయోగం. ఈరోజు చాలా మంచి శుభతరుణంగా చెప్పబడుతోంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి పర్వాలేదు, కానీ డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్వామి డబ్బే కదా మూలం స్వామి, మరి డబ్బు జాగ్రత్త ఉందంటే అనవసర వ్యక్తులకి డబ్బులు ఇవ్వడం, నా వాళ్లే అనుకొని సహాయం చేయడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఆ డబ్బులు తిరిగి వచ్చే అవకాశం కష్టం. రెండవది, అధిక వడ్డీకి అంటే అధిక వడ్డీ తీసుకొని మీరు కనుక మీ పబ్బం గడుపుకోవాలనుకుంటే ఇల్లు కొనాలి, పెళ్లి చేయాలనేది వేరే విషయం. కానీ ఏదో పార్టీ కోసం, ఏదో అవసరాల కోసం, పనికి మాలిన అవసరాల కోసం డబ్బును అప్పుగా తీసుకున్నారా మీరు ప్రమాదంలో పడక తప్పదు. కాబట్టి ఈరోజు చేసేటువంటి అప్పు మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. లాటరీలు, జూదం కూడా నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాల్లో అనుకూలంగా ఉంది. అంటే ఇతరుల నుంచి రావాల్సిన ధనం వచ్చే అవకాశం. సరే, వంద రూపాయలు వచ్చే చోట కనీసం డెబ్బై రూపాయలు మీ చేతికి అందుతుంది. అంటే ధన ప్రాప్తి ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఖర్చుల్ని ఏర్పాటు చేసుకుంటే మంచిది. అంతకు మించినటువంటి ఖర్చులు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. అపాత్ర దానం చేయకండి. ఏదో గొప్పల కోసం దాన ధర్మాలు చేసే ప్రయత్నం చేయకండి. అనవసరపు క్షేత్రాల దర్శనం కోసం మీరు ప్రయాణం చేయకూడదు. విహారయాత్ర కూడా మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ఎవరి కోసమో మీరు పార్టీ పడేందుకు, మీ తల్లిదండ్రుల కోసం ఏదైనా సేవ చేసే ప్రయత్నం చేయండి. వారికి ఏదైనా కొని వారి బావు కొరకు మీ ప్రయత్నం చేయండి. అంతప్ప తప్పుడు వ్యక్తుల యొక్క మాటలు నమ్మి అనవసరంగా పెట్టుబడులు పెట్టి నష్టాన్ని పొందకూడదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సరే, ఉద్యోగం బాగుందా? అద్భుతంగా ఉంది. మంచి ఉద్యోగ లాభం ఉంది. ప్రాంగణ నియామకాల ఉద్యోగం ఉంది. ధనయోగం ఉంది. వస్తులాభం ఉంది. వాహన యోగం ఉంది. విద్యా లాభం ఉంది. విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభం ఉంది. కళాకారుల క్రీడలకు అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి అనుకూలత, రాజకీయ రంగంలో వృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. మంచి వ్యక్తిత్వము, ఆర్థిక ఆనంద లాభాలు పొందుకునే అవకాశాలు, ప్రశాంతమైన జీవనం. ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకు కూడా లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. బట్ లాటరీలకి, జూదానికి తప్పకుండా దూరంగా ఉండేటువంటి ప్రయత్నాలు చేయండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలంగా శుభయోగాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకో సాధిస్తారు. కొన్ని కొన్ని విషయాల్లో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అమ్మవారి ఆరాధన తప్పనిసరిగా ఈ ఈ రోజు మీరు అమ్మవారి దేవాలయ దర్శనం, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయ దర్శనం చేసుకున్నట్టయితే మీకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. తప్పకుండా మీరు అనుకున్న సాధిస్తారు. ఈ రోజు మీరు బుధగ్రహ, కుజగ్రహ అష్టోత్తరం చదువుకోవడం శుభాన్ని కలిగిస్తుంది. ఎవరికైనా పెసర్లు, కందులు దానంగా ఇవ్వడం కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి పర్వాలేదు, ఈరోజు అనుకూలంగా ఉంది. అయినా సరే పది నుంచి పన్నెండు మధ్యలో అద్భుతమైనటువంటి శుభయోగాలు, అంటే ఉదయం పది టు పన్నెండు మధ్యలో అద్భుత శుభయోగాలు ఉన్నాయి. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి పండగ వాతావరణం. ఇంకా సంక్రాంతి పండగ మీలో ఇంకా ఉత్తేజాన్ని నింపుతున్నట్టు ఉంది. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, స్వర్ణకార వ్యాపారస్తులకి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, అలాగే సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి కూడా లాభాలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం. ఈ రోజు ఏదైనా ప్రాంగణ నియామకాల ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. కళాకారులకి, క్రీడాకారులకి మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో ఎదుగుదల, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపార, ముద్రణాలయంలో కూడా లాభాలు పొందుకునే అదృష్ట యోగం. ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్ లభించే అవకాశాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభం. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కన్సల్టెన్సీ ఆధారపడవచ్చును. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చును. ఇలా అనేక రకాల అన్ని వర్గాల వారికి, వ్యాపారస్తులకి లాభదాయకమైన స్థితి. విద్యార్థి విద్యార్థులు కూడా మంచి విద్యా సంపన్నత పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వీరు చాలా మంచి శుభకరమైన ఆనందాది అదృష్ట యోగాలుగా చెప్పవచ్చు. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి ఉద్యోగ లాభం, విద్యాలాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వివాహ సంబంధ అనుకూలతలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, విద్యార్థి విద్యార్థులకి ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, బొటిక్స్, బ్యూటీ పార్లర్, బ్యాంబూ డిపో, బాణసంచి కర్మాగారంలోను లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు. సినిమా రంగంలో కూడా మంచి అద్భుతమైనటువంటి వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సార్ జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అనుకూలత, రైతన్నలకి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి లాభాలు పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన ఆనందాది యోగాలు. ఈరోజు చాలా మంచి శుభదినంగా చెప్పబడుతోంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ఆనంద యోగం, అదృష్ట యోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కి అనుకూలంగా శుభయోగం, రాజకీయ రంగంలో వృద్ధి, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల అభివృద్ధి పొందుకోవచ్చు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా అనుకూలంగా ఉంటుంది. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగ వ్యాపారంలో లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ వారికి మంచి లాభాలు, స్వదేశంలో విదేశాల్లో ఈవెంట్ జరిగే అవకాశం, విద్యార్థి విద్యార్థులకి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకి లాభవంతమైన స్థితి, ప్రయాణ లాభాలు పొందుకునే అవకాశాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి చాలా మంచి శుభమైన రోజు చెప్పవచ్చు. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. కాస్త మాట తీరుని జాగ్రత్తగా చూసుకుంటే చాలు. అలాగే ఈ స్విమ్మింగ్ కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం అంటే ఈత కొట్టడానికి వెళ్ళడము, జల విహారాలకు వెళ్ళడం అనేది మంచిది కాదు. మత్స్యకారులకు కూడా మంచిది కాదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి నష్టం కలిగే అవకాశం. అలాగే కళాకారులకి స్వదేశంలో బాగుంది, విదేశాల్లో బాగాలేదు. క్రీడాకారులకి స్వదేశంలో బాగాలేదు, విదేశాల్లో బాగుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసాధన, ఉద్యోగ లాభం, విద్యా లాభం, విదేశీయానాన్ని, బంధులాభాన్ని, మిత్ర సౌఖ్యాన్ని, రోగనాశనం, రుణ విమోచనం, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, నూతన ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ఉన్న ఉద్యోగంలో వృద్ధి పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, అలాగే అనుకూల చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాలు ఉన్నాయి. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి పర్వాలేదు, అనుకూలంగా ఉంటుంది. ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, అలాగే స్వర్ణకార వ్యాపారస్తులకి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకు కూడా లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలంగా శుభయోగాలు. తప్పకుండా మీకు ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఇచ్చినటువంటి ధనము తిరిగి వచ్చే అవకాశాలు, కొత్త వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వివాహ యోగ్యత ఏర్పడేటువంటి అవకాశాలు, మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలిగేటువంటి శుభతరుణంగా చెప్పబడుతుంది. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. విదేశాల్లో కూడా శుభయోగాలుగా చెప్పబడుతుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు. కుటుంబ సభ్యులతో ఈ రోజు చాలా ఉత్సాహవంతమైన శుభస్థితి. మాతాపితృ సౌఖ్యం, సోదరులతో సఖ్యత, ఇంట్లో ఏదన్నా వివాహ సంబంధ వేడుకలు, శుభకర సంతాన చర్చలు, అద్భుతమైనటువంటి ఆరోగ్య లాభాలు, ధనయోగము, వస్తువాహన సౌలభ్యము, విద్యా ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను లాభాలు, మత్స్యకారుడికి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలత, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్గిన సూపర్ పరిశ్రమలను అభివృద్ధి పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, సీనియర్ సిటిజన్ కి మహిళా మండలి కలిసి వచ్చే అవకాశం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలంతన శుభస్థితి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, రైతన్నలకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలు పొందుకునే అవకాశం. రాజకీయ రంగంలో అభివృద్ధి, మంచి పేరు ప్రఖ్యాత, నియోజకవర్గంలో ఉన్నత స్థాయి పేరు ప్రఖ్యాతులు పొందుకుంటారు. కళాకార క్రీడా లాభాలు, సినిమా రంగంలో కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, కుటుంబ సౌఖ్యం, ఆనందకర స్థితి. విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అవకాశాలు. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు చాలా ప్రశాంతమైన ఆర్థిక ఆనందాది శుభయోగాలు పొందుకునేగలిగే అవకాశాలు ఉన్నాయి. వీరికి ఏడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.